Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయతో పులిహోర అయితే చేస్తున్నాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా ఉసిరికాయతో. ఇంకా ఈ సీజన్లో అయితే ఉసిరికాయలు అయితే మంచిగా దొరుకుతాయి కూడా. మనం సీజన్ని బట్టి దొరికే వచ్చే ఫ్రూట్స్ అయితే తప్పకుండా తీసుకోవాలి అందరూ. ఎందుకంటే మన బాడీ కూడా చేంజ్ అవుతుంది కదా సీజన్ని బట్టి. అందుకనే ఇంకా ఈ సీజన్లో అయితే ఉసిరికాయలు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి పులిహోర అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వన్ స్పూన్ వరకు ధనియాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే నువ్వుల్ని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా ఉసిరికాయలు అయితే ఐదు నుంచి ఆరు ఉసిరికాయలని తీసుకొని ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపునైతే వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకైతే త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైపోయిన తర్వాత వన్ స్పూన్ వరకు శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, అలానే జీలకర్ర, ఆవాలు, ఇంకా ఇందులోకే పల్లీలు, అలానే కొద్దిగా జీడిపప్పుని కూడా వేసుకుంటే బాగుంటుంది. వీటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి గ్రీన్ చిల్లీ అలానే కరివేపాకును కూడా వేసుకొని ఇంకొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ ఉసిరికాయ పేస్ట్ అంతా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత టూ టు ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో ఉంచుకొని ఇంకా ఉసిరికాయలోని వగరంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో ఉంచుకొని. ఆ లోపు అయితే మనమైతే ధనియాలు నువ్వులను అయితే పొడి చేసుకుందాం. రోట్లో వేసి అయితే నేనైతే పొడి చేసుకుంటున్నాను. ఈ విధంగా పొడి చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి పక్కన. ఇంకా ఆ లోపు అయితే మనకైతే ఇక్కడైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది పులిహోరకి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న రైస్ అయితే వేసుకోవాలి. మీకు ఎంత కావాలనుకుంటే అంత రైస్ అయితే వేసుకోండి ఉసిరికాయలని బట్టి. ఇంకా దీంట్లోకి పొడి చేసుకున్నాం కదా ఇందాక ధనియాలు నువ్వుల పొడి, అలాగే సాల్ట్ కూడా చూసి వేసుకోండి. ఉసిరికాయలు ఆల్రెడీ పేస్ట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి. ఇంకా ఈ ఉసిరికాయ పేస్ట్ అంతా రైస్కి మంచిగా పట్టేలా మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని రైస్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో పైనుండి కొత్తిమీరని వేసుకుంటే ఇంకా మనకైతే ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి తప్పకుండా ఈ విధంగా అయితే. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే ఉసిరికాయతో పులిహోర అయితే చేశాను అనమాట. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈరోజు రెసిపీ అయితే ఇదన్నమాట. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.